నుంచి ఇక్కడ వరకు వచ్చాను ఎందుకు కొట్టావమ్మా నువ్వు ఏ క్లాస్ మరి వరదలకి చాలా మంది ఇల్లు పడిపోతుంది అంట మీ ఏరియాలో ఏమైనా పడినాయరా పర్లేదా పోలీసులు వచ్చారా ఇటువైపు వచ్చారా ఇంకో ఎంతమంది పోలీసులు వచ్చాను తెలుసా నీకు కొట్టగమ్మా పిల్లల్ని అట్లా కొట్టకో భయం లేదు అసలు మీకు చదువుతున్నాడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు అసలు మామూలు విషయం అది కొట్టకూడదండి ఇంకో కొట్టవుగా చిన్నపిల్లలు చూడపోయి పెద్దలు చూస్తారా ఫోన్ లో ఏం చూస్తున్నా చెప్పాను నీ పేరేంటి ఈశ్వర్ కదా మంచి పేరు చాలా మంచి పేరు కార్తీక మాసం ఈశ్వరుడు వాళ్ళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా ఈశ్వర్నే చూస్తా నేను ఇంకా ఆపు నవ్వు కాస్త నవ్వు నవ్వేవా నవ్వు మా సరే ఇప్పుడు చూడు సైక్లోన్ మొంత వచ్చింది కదా విను విను ఫస్ట్ అఫ్ స్టోరీ విను అంటే థాయ్లాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని వాళ్ళ భాషలో అర్థం అర్థమైందా ఆ మొంతా సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంటు సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరగకూడదు ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసులని రెవెన్యూ వాళ్ళని అందరినీ పంపించి అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము అక్కడ చిన్నపిల్లలు చూడబో పెద్దలు చూస్తారా ఫోన్లో ఏం చూస్తున్నావు చెప్పరా నీ పేరేంటి ఈశ్వర్ కదా మంచి పేరు చాలా మంచి పేరు కార్తీక మాసం ఈశ్వరుడు వాళ్ళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా ఈశ్వర్నే చూస్తా నేను ఇంకా ఇంకా ఆపు నవ్వు కాస్త నవ్వు నవ్వేవా నవ్వు నవ్వు ఇంకా ఆపే సరే ఇప్పుడు చూడు సైక్లోన్ మొంతా వచ్చింది కదా విను విను ఫస్ట్ అఫ్ఐ స్టోరీ విను అంటే థాయిలాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని వాళ్ళ భాషలో అర్థం అర్థమైందా ఆ మొంత సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంటు సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరగకూడదు ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసులని రెవెన్యూ వాళ్ళని అందరిని పంపించి అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము అక్కడ భోజనం పెడుతున్నాం చక్కగా పడుకోవడానికి అన్నీ పెట్టాము టీవీ కూడా అని చెప్పి వచ్చేయమంటున్నారు ఎందుకు వచ్చేయమంటున్నారు ఇల్లు కూలిపోతే కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది చచ్చిపోతుంది అని అవునా మరి నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదివేవాడు నువ్వు కూడా అందరికి చెప్పాలా అవునా అందరికి ఏం చెప్పాలా ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది ప్రభుత్వం వారు పునరావాస కేంద్రాలు పెట్టారు అక్కడికి వెళ్ళి తలదాచుకోండి కొన్నాళ్ళు రెండు మూడు రోజులు అంతా బాగున్నప్పుడు ఇంటికి వచ్చేయండి అని చెప్పాలా చెప్పాలా లేదా చెప్పాలా లేదా అది వదిలేసి టీవీ చూస్తాను ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు అంటే నువ్వు రేపొద్దు నువ్వు రేపొద్దు ఏ సీఎం అవుతావు ఎవరు చూసి వచ్చారు వింటున్నా నువ్వు రేపొద్దున సీఎం ఈశ్వర్ అవుతావేమో మరి అప్పుడు నీ మాట ఎవరు అవవా మరేమవుతు ఏమవుతావు ఆర్మీ ఆర్మీ ఆఫీసర్ ఆఫీసర్ అవుతావా మరి నువ్వు ఇంకా ఫోనే సైక్లోన్ మొంతా వచ్చిందని చెప్పి అందరికి వెళ్ళి అన్ని సైక్లోన్ మొంతా వచ్చిందండి మీ ఇల్లు కూలిపోడానికి అవకాశం మీరు ఇక్కడ ఉండకూడదు తాళం వేయండి పోలీసు వాళ్ళు సీసీ కెమెరా కూడా పెడతారు వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి నాలుగు రోజులు అని చెప్పాల అది ఆర్మీ ఆఫీసర్ అంటే ప్రజలు రక్షించాలి అవునా కదా అంతేగాని సెల్ ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు చూస్తాను అంతం కాదు మానేస్తావా పద మాతో పాటు షర్ట్ వేసుకుంటా మామూలు విషయం నువ్వు చాలా మంచి పనులు చేయాలా సమాజానికి నువ్వు దేశాన్ని కాపాడాలంటే ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలమ్మా మంచిగా చదువుకోవాలా మంచి పనులు చేయాలా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి నువ్వు ఎక్కడ

నీ టైము నీ ఎనర్జీ వేస్ట్ చేయొద్దు నీలాంటి వాళ్ళు సమాజానికి కావాలి కావాలంటే నువ్వు వీడియో గేమ్లు అవి ఇవి చూడటం దాంతో టైం వేస్ట్ చేయకూడదు చిన్న చిన్న వాటికి ఆడవకూడదు ఏడుపడి చాలు కోసం ఐపీఎస్ ఆఫీసర్ వచ్చినట్టే సరిత నేను డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీసు సరితా ఐపీఎస్ పోలీస్ సర్వీస్ గట్టిగా ఉండాలి మంచి స్ట్రాంగ్ ఉండాలి నేను అప్పటికి ఓల్డ్ అయిపోతాను ఓల్డ్ అయిపోయినప్పుడు నువ్వు నా దగ్గరికి రావాలి వచ్చారు అసలు